Hello hi friends, welcome to our channel DEVA PROPERTIES. ఇప్పుడు మనము Dambar Road Bit pure red soil 1 ఎకరం అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే MallaReddyPally Village, Chinthapally Mandal, Devarakonda Division, Nalgonda District వస్తుంది. Crystal clear title, crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. రైతు బంధు వస్తుంది, రైతు బీమా కూడా ఎలిజిబిలిటీ ఉంది ఈ ల్యాండ్కి. ఈ ల్యాండ్ మనకు హైదరాబాద్ సాగర్ రింగ్ రోడ్ నుంచి 82 కిలోమీటర్లు, ఇబ్రహీంపట్నం నుంచి 60 కిలోమీటర్లు, మాల్ టౌన్ నుంచి 31 కిలోమీటర్లు, Chinthapally సెంట్రల్ నుంచి 8 కిలోమీటర్లు, నర్సర్లపల్లి గేట్ కాడ నుంచి నాగార్జున సాగర్ హైవే మెయిన్ రోడ్ నుంచి కేవలం జస్ట్ 3 కిలోమీటర్ల డిస్టెన్స్లోనే ఉంటుంది. ఈ ల్యాండ్కి సంబంధించిన తెలంగాణ న్యూ పాస్బుక్ కూడా షో చేశాను, పెట్టాను. ఒకసారి మీరు సర్వే నెంబర్ క్లియర్గా ఉందా లేదా ధరణి పోర్టల్లో కూడా చెక్ చేసుకోవచ్చు. ఈ crystal clear title, crystal clear ఉంది కాబట్టి మనము ప్రాపర్టీలు క్లియర్ ప్రాపర్టీలు మాత్రమే పెడతాము. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ చేయండి. సైట్ విజిటింగ్, ఓనర్ సిట్టింగ్ గురించి మాత్రమే కాంటాక్ట్ చేయండి. దీనికి ఈ ఎకరానికి చుట్టూ కడీలు వాతి, గ్రానైట్ స్టోన్స్ తోటి కడీలు వాతి ఫెన్సింగ్ వేసి ఉంది. ఓకేనా? రోడ్ ఫేసింగ్ కూడా చాలా బాగుంటుంది. దాదాపు 100 ఫీట్ల పైన వస్తుంది రోడ్ ఫేసింగ్ కూడా. ప్రైస్ చూసుకున్నట్లయితే ఎకరం ప్రైస్ వచ్చేసి టోటల్గా 65 లక్షలు చెప్తున్నారు. నెగోషియబుల్ ఉంటుంది, ఫిక్స్డ్ ప్రైస్ అయితే ఏం కాదు. ఎవరైనా ఇంట్రెస్టెడ్, సీరియస్, జెన్యూన్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ ప్రాపర్టీస్ని తొందరగా అమ్మాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ ఉంటుంది. అందులో మీ ప్రాపర్టీ వీడియో, లొకేషన్, డీటెయిల్స్ అన్ని వాట్సాప్లో షేర్ చేయండి. నేను మన ఛానల్లో ప్రమోషన్ చేస్తాను. Thank you, thank you for watching this video.